నేతాజీ అధ్యాయం 9. జపాన్ చేతిలో తోలుబొమ్మ, ఫాసిస్టు, నాజీల తొత్తు, జపాన్ ఎలా ఆడిస్తే అలా ఆడిన తోలుబొమ్మ, టోజో బూట్లు నాకే కుక్క. బ్రిటిష్ ప్రభుత్వము, దాని బాకా భజంత్రీలు, రెండో ప్రపంచ యుద్ధకాలంలో బ్రిటిష్ తొత్తులుగా మారిన ఇండియన్ కమ్యూనిస్టులు సుభాష్ చంద్రబోస్ మీద వేసిన అభాండాలివి. భారతదేశ స్వాతంత్ర్యం కోసం వేరే దారి లేక బోస్ జపాన్ సైనిక సహాయం తీసుకున్నా తన స్వాతంత్ర్యాన్ని కానీ భారత ఆత్మగౌరవాన్ని కానీ జపాన్ పాలకులకు ఎన్నడూ తాకట్టు పెట్టలేదు. ఒక ప్రభుత్వాధినేత వలె జపాన్ ప్రభుత్వంతో సమాన ఫాయాలో స్వతంత్రంగా వ్యవహరించాడే తప్ప తాబేదారులో ఎన్నడూ దోసిలి ఒగ్గలేదు. తన స్థాయిని, స్వతంత్ర ప్రతిపత్తిని, నిర్ణయాధికారాన్ని పలచన చేసేందుకు ఎవరికీ ఎట్టి పరిస్థితుల్లోనూ సందు ఇవ్వలేదు. కించిత్తు అమర్యాదను కూడా సహించలేదు. మచ్చుకు కొన్ని ముచ్చట్లు. ఆజాద్ హింద్ తాత్కాలిక ప్రభుత్వంతో దౌత్య సంబంధాలు నెరపటానికి జపాన్ సర్కారు హచియా అనే దౌత్యాధికారిని నియమించింది. అప్పటికి తాత్కాలిక ప్రభుత్వం సింగపూర్ నుంచి రంగూన్కు తరలిపోయింది. కొత్త బాధ్యత స్వీకారానికి ఫలానా రోజు తాను రంగూన్ వస్తున్నట్టు అతడి నుంచి వర్తమానం అందింది. మామూలుగా ఒక దేశం తరఫున దౌత్యాధికారిగా ఒకరిని నియోగించాలనుకున్నప్పుడు సంబంధిత ప్రభుత్వం ఆధికారికంగా నియామక పత్రాన్ని జారీ చేయాలి. టోక్యో ఆ పని చేయలేదు. ప్రవాసంలో పనిచేస్తున్న తాత్కాలిక ప్రభుత్వం విషయంలో మనం మామూలు ప్రోటోకాల్ పాటించాలా? ఎలాగో అది మన మద్దతుతో ఏర్పడ్డ ప్రభుత్వమే కదా, నోటి మాట సరిపోదా? మన మీద ఆధారపడ్డ వారి దగ్గరకు మనం దౌత్యాధికారిని పంపటమే ఎక్కువ, దానికో నియామకపు ఫర్మానా కూడానా అనుకున్నారు జపాన్ ప్రభువులు. ఆ సంగతి బోస్కు తెలియదు. మినిస్టర్ హోదా అధికారి రానున్నట్టు కబురందటంతో అతగాడు అధికారిక నియామక పత్రాలను లాంఛనంగా సమర్పించేందుకు, అనంతరం అతడి గౌరవార్థం రిసెప్షన్కు జపాన్ అధికారులతో సంప్రదించి ఏర్పాట్లు జరిగాయి. తరువాత ఏమైందో అప్పటి ఆర్థిక మంత్రి ఏసీ చటర్జీ మాటల్లో వినండి. సెక్రటరీని మంది మార్బలాన్ని వెంటేసుకుని హచియా రంగూను వచ్చాడు. మరుసటి రోజు నన్ను కలిశాడు. పత్ర సమర్పణ లాంఛనం సంగతి నేను ప్రస్తావించాను. అదేమీ తాను ఎరగనని అతడు అన్నాడు. ఆ విషయం నేను నేతాజీకి రిపోర్ట్ చేశాను. అసలు దౌత్యాధికారిగా అతడిని నియమించినట్టు టోక్యో ఇచ్చిన అథారిటీ లెటర్ ఏమన్నా అతడి దగ్గర ఉందా లేదా అని నేతాజీ అడిగాడు.
నేను వెళ్ళి కనుక్కున్నాను. అలాంటిదేమీ తన దగ్గర లేదని హచియా చెప్పాడు. అయితే అతను నేను చూడను, అతడిని జపాన్ దౌత్య ప్రతినిధిగా మనం గుర్తించము అని కరాఖండిగా అన్నాడు నేతాజీ. అది ఇబ్బందికరమైన దౌత్య సంకటం. ప్రొవిజనల్ గవర్నమెంట్లకు అక్రెడిటెడ్ రిప్రజెంటేటివ్లను ఆధికారికంగా నియమించే ఆనవాయితీ మా ప్రభుత్వానికి లేదండి అని నాతో మొత్తుకున్నాడు ఆ అధికారి. ఇంతకుముందు లేకపోవచ్చు, ఇప్పుడు మా కోసం కొత్తగా మొదలుపెట్టవచ్చు కదా, కనీసం అథారిటీ లెటర్ అయినా లేకపోతే మా నాయకుడు ఒప్పుకోడు అని గట్టిగా చెప్పాను. ఇక చేసేది లేక అతగాడు టోక్యోతో మాట్లాడుకుని అధికార పత్రాలు తెప్పించుకున్నాడు. అవి అందేదాకా నేతాజీ అతడి మొగం చూడలేదు. India struggle for freedom, Major General AC Chatterjee, pages 251, 252. Azad Hind ప్రభుత్వం ఏర్పడిన పక్షం రోజులకు టోక్యోలో 2 రోజుల పాటు విశాల తూర్పు ఆసియా సహ శ్రేయోభివృద్ధి గోళం, Greater East Asia co prosperity sphere సభ్యదేశాల సమావేశం జరిగింది. Japan, Thailand, Burma, Manchukuo, Philippines, Siam తదితర దేశాల ప్రభుత్వాల నాయకులు దానిలో పాల్గొన్నారు. భారతదేశం తరఫున ఆజాద్ హింద్ ప్రభుత్వ అధినేత సుభాష్ బోస్ను ఆహ్వానించారు. దానికి బోస్ ఉబ్బి తబ్బిబ్బు కాలేదు. తనకంటూ రాజ్యం లేకున్నా తనను కూడా ఒక రాజ్యాధినేతగా గుర్తించి అధినేతల భేటీకి ఆహ్వానించటమే గొప్ప గౌరవమని పొంగిపోలేదు. మీ గోళం స్పియర్లో ఇండియాలా చేరాలా వద్దా అనేది నిర్ణయించవలసింది నేను కాదు. స్వాతంత్రం వచ్చాక ఏర్పడే భారత ప్రభుత్వం మాత్రమే అది నిర్ణయించగలదు. ఈ విషయంలో నా దేశాన్ని కమిట్ చేయటానికి నేను సిద్ధంగా లేను. కేవలం పరిశీలకుడుగా మాత్రమే నేను హాజరవుతాను అని నేతాజీ చెప్పాడు. ఇద్దరు మంత్రులు సైన్యాధికారులతో కలిసి రాజలాంఛనాలతో టోక్యో వెళ్ళాడు. పరిశీలకుడు హోదాలో వెళ్ళాడు కాబట్టి కొమ్ములు తిరిగిన దేశాధినేతలు మాట్లాడుకుంటుంటే వింటూ ఒక మూల కూర్చున్నాడా? లేదు. రాజ్యాధినేతలు ఎందరు ఉన్నా రాజ్యం లేని సుభాష్ బోసే తన విశిష్ట వ్యక్తిత్వంతో, అద్భుత ప్రజ్ఞతో మొత్తం సమావేశానికి ఆకర్షణ కేంద్రం అయ్యాడు. ప్రతికూల పరిస్థితుల్లో పరాజయ భయంతో దిక్కు తోచని దేశాధిపతులకు అద్భుత రాజనైతిక ప్రజ్ఞతో చక్కని మార్గదర్శనం చేశాడు. ఆ సమావేశంలో ఒక విశేషం, అందరినీ ఆకట్టుకున్న దార్శనిక ప్రసంగానికి బోసును అభినందించటానికి జపాన్ ప్రధాని టోజో లేచి, స్వతంత్రం వచ్చాక ఇండియాలో ఆల్ ఇన్ ఆల్ సర్వాధికారి ఈయనే అని ఇతర దేశాల అధినేతలతో గొప్పగా అన్నాడు. దానికి సుభాష్ బోస్ ముసిముసిగా నవ్వి సంతోషపడలేదు. వెంటనే లేచి ఆ మాటను ఖండించాడు. స్వతంత్ర భారతంలో సర్వాధికారి ఎవరో నిర్ణయించేది జపాన్ ప్రధాని కాదు, వేరెవరూ కాదు. స్వతంత్రం వచ్చాక భారత ప్రజలే ఎవరు ఏమిటన్నది నిర్ణయిస్తారు అని టోజో మొగం మీదే చెప్పాడు. నేతాజీ మూర్తిమత్వం ఎంత గొప్పదంటే ఆయన అడగకుండానే టోక్యో అధినేతల సమావేశం భారత స్వాతంత్ర్య పోరాటానికి పూర్తి తోడ్పాటును ఏకగ్రీవంగా ప్రకటించింది.
భారత ప్రజలకు సంఘీభావ సూచకంగా అంతవరకు జపాన్ ఆక్రమణలో ఉన్న అండమాన్ నికోబార్ దీవులను ఆజాద్ హింద్ తాత్కాలిక ప్రభుత్వానికి వెంటనే అప్పగించనున్నట్టు ఆ సమావేశంలోనే జపాన్ ప్రధాని హర్షధ్వానాల మధ్య ప్రకటించాడు. దాంతో కొత్తగా ఏర్పడ్డ జాతీయ ప్రభుత్వానికి తనదంటూ సొంత భూఖండం అయాచితంగా సమకూడింది. 1943 డిసెంబర్ 29న నేతాజీ సమక్షంలో అండమాన్ నికోబార్ దీవులను ఆజాద్ హింద్ ప్రభుత్వానికి జపాన్ దఖలు పరిచింది. భారత భూభాగంపై మొదటిసారి స్వతంత్ర భారత పతాకం సగర్వంగా రెపరెపలాడింది. 1786 ఫ్రెంచ్ విప్లవంలో విప్లవకారులు మొట్టమొదట ప్యారిస్లోని బాస్టిల్ జైలు తలుపులు బద్దలు కొట్టినట్టు స్వాతంత్ర మహాయోధులను బంధించి చిత్రహింసలు పెట్టడానికి బ్రిటిష్ ప్రభుత్వానికి ప్రధానంగా ఉపయోగపడ్డ అండమాన్ నికోబార్ దీవులు భారత స్వాతంత్ర యుద్ధంలో మొట్టమొదట విముక్తమవటం సముచితం. కాలక్రమంలో మొత్తం భారతదేశం ఎటూ విముక్తి పొందుతుంది. కానీ మొట్టమొదట విమోచనైన భూభాగానికి చరిత్రలో అత్యంత ప్రాముఖ్యం ఉంటుంది అని జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తూ సుభాష్ బోస్ సంతోషపడ్డాడు. వీర సావర్కర్ వంటి స్వాతంత్ర వీరులను నరక యాతనలు పెట్టిన సెల్యులార్ జైలును నేతాజీ అధికారిక హోదాలో దర్శించి జాతీయ యోధులు అనుభవించిన చిత్రహింసలను విషణ్ణవదనంతో జ్ఞప్తి చేసుకున్నాడు. అమరవీరుల స్మారకంగా అండమాన్కు షహీద్ దీవి, నికోబార్కు స్వరాజ్ దీవి అని ఆయన నామకరణం చేశాడు. పైన ప్రస్తావించిన దేశాధినేతల భేటీ అనంతరం టోక్యోలోని హిబియా పార్కు వద్ద ప్రజలను ఉద్దేశించి ప్రసంగించాలని నేతాజీని జపాన్ ప్రభుత్వం ప్రత్యేకంగా కోరింది. అది మరే దేశ నాయకుడికి దక్కని గౌరవం. టోక్యోలో ఉండగానే ప్రధాని టోజోతో నేరుగా మాట్లాడి బోస్ కొన్ని ముఖ్య విషయాలను తేల్చుకున్నాడు. అప్పటిదాకా జపాన్ ఆక్రమణలో ఉన్న భారత ప్రాంతాల మీద ఆధిపత్యాన్ని ఆజాద్ హింద్ ప్రభుత్వానికి అప్పగించటానికి టోజో అంగీకరించాడు. ఇంఫాల్ రంగంలో తలపెట్టిన సైనిక చర్యలలో ఆజాద్ హింద్ ఫౌజును చిన్నచూపు చూడమని, జపాన్ కమాండ్ కింద పనిచేసే మిత్ర సైన్యంగానే దానిని పరిగణిస్తామని ప్రధానమంత్రి హామీ ఇచ్చాడు. బ్రిటిష్ యుద్ధ ఖైదీల నుంచి జాతీయ సైన్యంలోకి తీసుకున్న వారి మీద అయ్యే ఖర్చులను జపాన్ ప్రభుత్వమే భరిస్తుందని, స్థానిక వాసుల నుంచి రిక్రూట్ చేసుకున్న వారి మీద అయ్యే ఖర్చులను ఆజాద్ హింద్ ప్రభుత్వం పెట్టుకోవాలని స్పష్టత వచ్చింది. 30,000 సైనికులతో 3 డివిజన్లను ఏర్పరచడానికి అంగీకారం కుదిరింది. ఇలా ప్రతిదీ టోక్యోలో అత్యున్నత స్థాయిలోనే మాట్లాడుకుని లైన్ క్లియర్ చేసుకున్నా క్షేత్రస్థాయిలో బోస్కు అనేక చికాకులు ఎదురయ్యాయి. ముఖ్యంగా ఐఎన్ఏతో లైజానింగ్ కోసం జపాన్ ప్రభుత్వం పెట్టిన హికారీ కికాన్ నుంచి. మొదట్లో దాని బాధ్యత యమామోతోకు అప్పగించారు.
అతడు బోస్ బాగా ఎరిగినవాడే. బెర్లిన్లోని జపాన్ ఎంబసీలో మిలిటరీ అధికారిగా ఉండగా బోస్తో స్నేహంగా ఉండి తూర్పుకు ఆయన ప్రయాణానికి చాలా సహకరించిన వాడే. ఆ సంగతి తెలిసే బోస్తో సంధానానికి పనికొస్తాడన్న ఉద్దేశంతో హికారీ కికాన్ బాధ్యత తొలుత అతడికి అప్పగించారు. అతడు మొదట బాగానే ఉన్నాడు. కానీ ఆజాద్ హింద్ ప్రభుత్వ స్థాపన తర్వాత హికారీ కికాన్కు అధిపతిగా లెఫ్టినెంట్ జనరల్ ఐసోడాను నియమించి యమామోతోను అతడి కింద పనిచేయమన్నారు. అందులో బోస్ ప్రమేయం లేదు. ఆ మార్పు సంగతి అతడికి ముందుగా తెలియదు. అయినా తన ప్రాధాన్యం తగ్గించటానికి బోసే కావాలని ఆ ఏర్పాటు చేయించాడని యమామోతో ఊహించుకున్నాడు. అది మొదలు అడుగడుగునా బోస్కు అడ్డు తగలసాగాడు. ఇతడిని కంట్రోల్ చేసే సత్తా అతడి పైవాడికి లేదు. కొత్తగా వచ్చిన ఐసోడా కొంచెం మెతక. అతడి పైత్యాలు అతడికి ఉన్నాయి. కికాన్ పెద్దలు తమ ఆధిపత్యం చాటుకుని అడుగడుగునా బోసును తిప్పలు పెట్టాలని చూశారు. కానీ వారి కుప్పిగంతులను సుభాష్ చంద్రబోస్ బొత్తిగా లక్ష్య పెట్టలేదు. ఇవ్వాల్సిన మర్యాద అంతా ఇస్తూనే వారిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాడు. తన స్వతంత్ర ప్రతిపత్తి, నిర్ణయాధికారాల విషయంలో లేశమైనా రాజీ పడకుండా జపాన్ వాళ్లను నేతాజీ ఎలా కంట్రోల్ చేశాడో ఎస్ఏ అయ్యర్ రికార్డు చేసిన ఈ ఉదంతం చెబుతుంది. నేతాజీకి కికాన్కి నడుమ ఘర్షణలో అది పతాక సన్నివేశం. 1944లో ఒకరోజు నేతాజీ నివాసంలో నేతాజీకి జనరల్ ఐసోడాకి మధ్య సమీక్షా సమావేశం. నేతాజీ వెంట నేను ఒక్కడినే, అది కూడా మాట్లాడకుండా నోట్స్ తీసుకోవటానికి మాత్రమే. జనరల్ ఐసోడా వెంట major general Yamamoto, major general Senda, colonel Kagawa వచ్చారు. ఈ మీటింగు మధ్యాహ్నం 4 గంటలకు మొదలై 10 దాకా సాగింది. మొత్తమంతా చిటపటలే. గొడవ మొదలుపెట్టింది యమామోతో. అతడు ఎత్తుకోవటమే ఒక ఫిర్యాదుతో. మీరు మాకు కానీ టోక్యోకి కానీ చెప్పా పెట్టకుండా సప్లైస్ మ్యాన్ పవర్ మంత్రులను ఎలా వేశారు? అది మా యుద్ధ సన్నాహాలను దెబ్బతీయదా అంటూ. లెఫ్టినెంట్ జనరల్ అక్కడే ఉండగా మేజర్ జనరల్ చర్చను మొదలుపెట్టడమే అనౌచిత్యం. పైగా యమామోతో మాట తీరు, దూకుడు నేతాజీకి చిర్రెత్తించాయి. మేజర్ జనరల్ యమామోతో చెప్పిన దాన్ని నేను ఖండిస్తున్నాను. ఆ ఇద్దరు మంత్రులను నియమించే ఉద్దేశం ఉందని మీకు ఇంతకు ముందే చెప్పాను, జ్ఞాపకం లేదా అని అప్పుడే అక్కడే నిలదీశాడు. యమామోతో మొగం మాడిపోయింది. మిగతా వాళ్ళు ఇరుకున పడ్డారు. అయినా ఆజాద్ హింద్ ప్రభుత్వం చేసే ప్రతిదీ నేను మీకు చెప్పాలా? మర్యాదపూర్వకంగా అవసరమనుకుంటే మీకు మేము తెలియజేయవచ్చు. అన్నీ మీకు చెప్పే చేయాలని రూలేమీ లేదు అని నిష్కర్షగా చెప్పాడు నేతాజీ. అప్పటికీ యమామోతో నస ఆపలేదు. మీ సప్లైస్ మంత్రి మీ అవసరాల కోసం తూర్పు ఆసియా మార్కెట్ల మీద పడతాడు. దానివల్ల జపాన్ ప్రయోజనాలు దెబ్బతినవా?
అలాగే భారతీయుల మ్యాన్ పవర్నంతా మీ మంత్రి మళ్లించకపోతే ఫ్యాక్టరీలు, రైల్వేలు, డాక్యార్డుల్లో మాకు మనుషులు దొరకటం కష్టమవుదా అంటూ పెద్ద గొంతుతో ఏదేదో మాట్లాడసాగాడు. అతడు ఆవేశంగా యాగీ చేస్తూ ఎంతోసేపు చెప్పిన దాన్నంతా నేతాజీ మూడు ముక్కల్లో కొట్టిపారేశాడు, మళ్ళీ ఎవరూ మారు మాట్లాడలేకుండా. మీరు వెళ్ళలేని మార్కెట్లకు, మీకు అక్కర్లేని మార్కెట్లకు మేము వెళ్తాం. మీరు ఎంత ప్రయత్నించినా మీకు దొరకని మ్యాన్ పవర్ను మేము సమకూర్చుకుంటాం. మీకేమిటయా నష్టం? మా సప్లైస్ మంత్రి తూర్పు ఆసియా మార్కెట్లన్నీ గాలించి శనగలు, పప్పులు, బియ్యం, వంట నూనెల వంటివి సంపాదిస్తాడు. అవి మీకు అవసరమే లేదు. మేము ప్రతిఫలం ఏమీ ఇవ్వకపోయినా స్వాతంత్ర్య ఉద్యమంలో పూర్తికాలం పనిచేయటానికి వేల కొద్దీ భారతీయులు ఈ ప్రాంతాల్లో రెడీగా ఉన్నారు. ఆకర్షణీయమైన జీతం ఇస్తామన్నా వాళ్ళు మీలో చేరరు. అలాంటి వాళ్లను మేము సమీకరించుకుంటే మీకేమిటి ఇబ్బంది? ఇంతోటి దానికి మీ యుద్ధ సన్నాహాలనేవో మేము దెబ్బతీస్తున్నట్టు ఈ గోలంతా దేనికి అని బోస్ నిలదీస్తే జపాన్ వాడి దిమ్మ తిరిగింది. ఆయన చాలాసేపటి దాకా యమామోతో సణుగుతూనే ఉన్నాడు. అప్పుడు నేతాజీ అసలు సమస్యను ప్రస్తావించాడు. ఐఎన్ఏ బలగాలను విస్తరిస్తున్నాము కదా, కొత్తగా తీసుకుంటున్న వారికి మీరు ఇవ్వదలిచిన ఆయుధాలు గట్రా ఎప్పుడిస్తారు అని. ఆ ఊసు ఎత్తగానే జనరల్ ఐసోడా కస్సును లేచాడు. ఇది మాకు పెద్ద సర్ప్రైజ్. ఇలా సైన్యాన్ని విస్తరించబోతున్నామని మాకు ముందుగా హెచ్చరిక కూడా మీరు చేయలేదు. ఇన్ని వేల మందికి ఆయుధాలు, తూటాలు వగైరా ఇప్పటికిప్పుడు సమకూర్చడం మా వల్ల కాదు అన్నది అతడి మాటల సారాంశం. జపాన్ ఆర్మీలో లెఫ్టినెంట్ జనరల్ అంతటి వాడు అలా అడ్డం తిరగటం చూసి బోస్కు ఒళ్ళు మండింది. మరీ అంతొద్దు, ఈ విషయం మీకు ఇంతకు ముందే చెప్పాను. మా సైన్యం విస్తరణ సంగతి మీకు ముందే తెలుసు అని ఐసోడా మొహానే అనేశాడు. ఏ తేదీల్లో జరిగిన ఇలాంటి మీటింగుల్లో ఎంత వివరంగా విస్తరణ గురించి తాను సమాచారం తెలిపింది టకటక ఏకరువు పెట్టాడు కూడా. అయినా అవతలవాడి వైఖరి మారలేదు. ఐఎన్ఏ అదనపు బలగాలకు ఆయుధాలు, కమ్యూనికేషన్ గట్రా సమకూర్చడానికి అతడు ససేమిరా సిద్ధంగా లేడు. అది ఎందువల్ల కుదరదు అనటానికి ఏవేవో కారణాలు చెప్పిందే చెప్పసాగాడు. ఇక శుతిమెత్తగా చెప్పి ప్రయోజనం లేదని నేతాజీకి అర్థమైంది. కాసేపు మౌనంగా ఐసోడా కళ్ళలోకి తేరిపార చూసి మెల్లిగా స్ఫుటంగా ఇలా ఒత్తి పలికాడు. మా సైన్యం విస్తరణ గురించి మీ వైఖరి ఇదే అయితే నేను ఒప్పుకునేది లేదు. నాకు కావలసినవి నాకు ఇచ్చి తీరాలి, లేదా నేను తప్పుకుంటాను. ఆలోచించుకోండి. అది జపాన్ వాళ్ళు ఊహించని బెదిరింపు. ఐసోడా త్రుళ్ళిపడ్డాడు. మొహం గంటు పెట్టుకుని ఏదో గొణిగి తన వెంట ఉన్న వాళ్లకు సైగ చేసి కాగితాలు సర్దుకొని లేచాడు. నేతాజీ వారిని వారించే ప్రయత్నం చేయలేదు. కూల్గా లేచి పోర్టుకో దాకా వెళ్ళి జపాన్ బృందాన్ని మర్యాదగా చిరునవ్వుతో సాగనంపాడు.
వెనక్కి తిరిగి వచ్చి సహచరులతో హాయిగా నవ్వుతూ భోజనం చేశాడు. ఐసోడాలు, యమామోతోలు వారి కోపాలు పంతాలు తనను ఏవీ చేయలేవు. అడిగింది చేయటం మినహా వారికి వేరే దారి లేదు అని ఆయనకు తెలుసు. అలాగే జరిగింది. ఇలాంటిదే ఇంకో సందర్భం. ఐఎన్ఏ జపాన్ సేనలు కలిసి ఇండియాను ముట్టడించి భారత భూమిపై అడుగుపెట్టాక పరిస్థితి ఏమిటి? ఎవరు ఎవరి కింద పనిచేయాలి? జపాన్ వాళ్ల నియంత్రణలో ఐఎన్ఏ పనిచేస్తే భారతదేశాన్ని జపాన్ ఆక్రమించటానికి ఐఎన్ఏ సహాయపడినట్టు అవుతుంది. జపాన్ వాళ్ళు కోరుకున్నది అదే. అందుకే ఇండియాలోకి ప్రవేశించాక ఇండో జపనీస్ వార్ కౌన్సిల్కు చైర్మన్గా జపాన్ జాతీయుడు ఉండాలని ముందే షరతు పెట్టారు. అది కుదరదు, ఆ కౌన్సిల్కు చైర్మన్గా భారతీయుడే ఉండి తీరాలని బోస్ పట్టుబట్టాడు. దానిపై నేతాజీకి హికారీ కికాన్ వారికి మధ్య 3 విడతల చర్చలు జరిగాయి. బోస్ను బుట్టలో వేయటానికి జపానీలు మహా తెలివిగా ఎత్తులు వేశారు. మీరు కనుక మాట వినకపోతే టోక్యో హైకమాండ్ కోపం వస్తుంది, మా పెద్దవాళ్ళు ఇప్పటికే చిరాకు పడుతున్నారు, దీనిపై మరో మాట వినేదే లేదంటున్నారు అని ఐసోడా యమోమోతోలు బోస్ను భయపెట్ట చూశారు. కానీ నేతాజీ వారిని తలదన్నినవాడు. నేనే ఫీల్డ్ మార్షల్ సుగియామాతో మాట్లాడతా, అవసరమైతే ప్రధానమంత్రి టోజోకే నేరుగా చెప్తా, ఇది మా దేశ ఔన్నత్యానికి సార్వభౌమత్వానికి సంబంధించిన అంశం, దీనిపై మేము అంగుళం బిసిగే ప్రసక్తి లేదు అని భీష్మించాడు. అలాగైతే మీకు మేము సపోర్ట్ ఇవ్వాలా వద్దా అన్నది మేము ఆలోచించవలసి వస్తుంది అని జపాన్ వాళ్ళు పరోక్షంగా బెదిరించారు. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, మీ సపోర్టు కోసం మా దేశ ప్రయోజనాలను మీకు తాకట్టు పెట్టడం కలనైనా జరగదు అన్నాడు నేతాజీ. అయితే your excellency, war cooperation కౌన్సిలే ఉండకూడదని మీ అభిప్రాయమా అని అడిగాడు జనరల్ ఐసోడా. వార్ కౌన్సిల్ ఉండవలసిందే, దానికి అధిపతిగా జపాన్ జాతీయుడు ఉండకూడదని మేము అనేదల్లా. చైర్మన్ అంటూ ఉంటే అది భారతీయుడే కావాలి, మా గడ్డ మీద మా మాటే చెల్లాలి అని తెగేసి చెప్పాడు బోస్. అతడు లొంగే ఘటం కాదని అర్థమయ్యాక ఆ విషయం తర్వాత ఆలోచిద్దాంలేమని దాటవేసి చివరికి టోక్యోయే తోక ముడిచింది. On to him a witness, S A Iyer, pages 190, 196. జపానీ సైన్యాధికారులతోటే కాదు, టోక్యో పెద్ద తలకాయలతోనూ నేతాజీ ఎప్పుడూ నో నాన్సెన్స్ తరహాలోనే ఉండేవాడు. మాతో సమన్వయం కోసం మీరు పెట్టిన హికారీ కికాన్ మీకు మాకు మధ్య అడ్డుగోడగా తయారైంది. ఇక మీ వీళ్లతో నేను వేగలేను. మధ్యలో ఈ లంపటాన్ని తీసేసి నేరుగా మీరే మాతో డీల్ చేయండి, లేదా మా ప్రభుత్వంతో సంధానానికి ఒక మినిస్టర్ హోదా అధికారిని ప్రత్యేకంగా పంపండి.
ఈ రెండూ మీకు సమ్మతం కాకపోతే మీతో కలిసి పనిచేయటం నా వల్ల కాదు. తాత్కాలిక ప్రభుత్వం నుంచి, ఐఎన్ఏ బాధ్యత నుంచి నేను తప్పుకుంటాను. ఏ 500 మందితోనూ ఆత్మాహుతి దళం వెంట తీసుకుని మీతో సంబంధం లేకుండా నేనే నా మానాన యుద్ధానికి వెళ్తాను, ఇక మీ ఇష్టం అని నేరుగా జపాన్ ఫారిన్ మినిస్టరు షిగెమిత్సుకు నేతాజీ ఘాటైన లేఖ రాశాడు. దాన్ని చూసి టోక్యోకు కంగారు పుట్టింది. హికారీ కికాన్ పెద్ద తలకాయలకు గట్టిగా కీ ఇచ్చింది. అటు తర్వాత కికాన్ వైపు నుంచి నేతాజీకి చికాకులు పోయాయి. బోస్ రంగప్రవేశం వరకు ఐఎన్ఏ అంటే జపాన్ సైన్యాధికారులకు చాలా లోకువ. జీతాలు ఆయుధాలు ఇస్తున్నది తామే కాబట్టి అది తమ ఆధిపత్యానికి లోబడి ఉండాలని జపాన్ వాళ్ల భావన. మేము దయతలిచి చేరతీసాము కనుక యూనిఫామ్లు వేసుకొని దర్జాగా తిరుగుతున్నారు, నిజానికి వీళ్ళు మా చెరలో ఉండవలసిన యుద్ధ ఖైదీలే కదా అని వారికి చిన్న చూపు. అందుకే ఐఎన్ఏలో పెద్ద అధికారి ఎదురుపడ్డా మామూలు జపాన్ సైనికుడు కనీసం సెల్యూట్ చేసేవాడు కాదు. ఆ సంగతి బోస్ గమనించాడు. ఐఎన్ఏను మిత్ర సైన్యంగా గుర్తించి సముచిత గౌరవం ఇవ్వాలి. జపానీ భారతీయ సైనిక దళాల వారు పరస్పరం ఎదురుపడ్డప్పుడు మిలిటరీ ర్యాంకును బట్టి ఎక్కువ వాడికి తక్కువ వాడు సల్యూట్ చేయాలి అని ఆయన డిమాండ్ చేసి జపాన్ సేనాపతులను ఒప్పించాడు. మరి ఇద్దరిది ఒకే ర్యాంక్ అయితేనో, మాది సీనియర్ ఆర్మీ కాబట్టి మీరే మాకు సెల్యూట్ చేయటం సమంజసం అని జపాన్ వాళ్ళు సూచించారు. వీల్లేదు, మీకు మేము మిత్ర సైన్యం కాబట్టి ఇరువురు ఒకరికొకరు ఏకకాలంలో సెల్యూట్ చేయాలని నేతాజీ పట్టుబట్టి సాధించాడు. ఐఎన్ఏ ఉన్నది భారత స్వాతంత్రం కోసం పోరాడటానికి, దానిని వేరే పనులకు ఉపయోగించటానికి వీల్లేదు అన్నది నేతాజీ పాలసీ. మీకు ఆయుధాలను మేమే ఇచ్చాము కాబట్టి ఆ ఆయుధాలతో మా యుద్ధాలు చేయండి అని జపాన్ అడిగినా ఆయన ఒప్పుకోలేదు. 1944 ఆగస్టులో జపాన్ సేనను ముట్టడించిన సయామీల మీద యుద్ధానికి ఐఎన్ఏను వాడుకోవాలని జపాన్ చేసిన ప్రయత్నాలను ఆయన పడనివ్వలేదు. అలాగే 1945 మార్చిలో జపాన్ సైన్యంపై తిరగబడిన బర్మా నేషనల్ ఆర్మీని అణిచివేయటానికి ఐఎన్ఏ సహాయం కోరినప్పుడు బోస్ మొగమాటం లేకుండా తిరస్కరించాడు. తన దేశ స్వాతంత్ర్యం, సార్వభౌమత్వాల విషయంలో సుభాష్ చంద్రబోస్ ఎన్నడూ ఎప్పుడూ ఎంతమాత్రం రాజీ పడలేదు. జపాన్ వాళ్లతో సహా ఎవరికీ తలవంచలేదు. ఇందుకు సాక్ష్యాలు రుజువులు లెక్కలేనన్ని. అయినా జపాన్తో చేతులు కలిపి సుభాష్ చంద్రబోస్ ఘోరమైన తప్పు చేశాడు. భారతదేశాన్ని ఆక్రమించాలన్న జపాన్ వ్యూహానికి పనిముట్టుగా ఉపయోగపడ్డాడు.
అతడు వెంటబెట్టుకుని వచ్చిన జపాన్ సేనలు కర్మంచాలక గెలిచి ఉంటే బ్రిటన్ స్థానంలోకి జపాన్ వచ్చి భారతదేశాన్ని కబళించి ఉండేది. ఆ రకంగా బోస్ చేసిన ద్రోహం వల్ల దేశం ఇంకో రకం బానిసత్వంలో మగ్గవలసి వచ్చేది అని నేటికీ నేతాజీ మీద నిందలు వేసే మహామేధావులను ఏమనాలి?
మన all time great national hero, one and only Netaji Subhash Chandrabose అద్భుతంగా సాగించిన సాయుధ స్వాతంత్ర మహాసంగ్రామాన్ని కళ్లకు కట్టించే MVR Sastry గారి నేతాజీ ఆడియో బుక్లోని ఒక అధ్యాయాన్ని ఆయన స్వరంలోనే మీరు విన్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని దయచేసి తెలపండి. నేతాజీ గ్రంథం గురించి, శాస్త్రి గారు రాసిన అనేక ఇతర పుస్తకాల గురించి వివరాలను వీడియో డిస్క్రిప్షన్లో చూడండి. తరువాయి అధ్యాయం రేపు విందురుగాని. సెలవు.